Navata టీవీకి స్వాగతం.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం సామర్లకోట రోడ్డు మీద ట్రావెల్ చేయడం జరుగుతుంది. ఇన్ని సంవత్సరాల్లో ఈ రోడ్డుని బాగు చేయడానికి నిజంగా thanks చెప్పుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి. ఒకప్పుడు ఈ రోడ్డు మీద సామర్లకోట పిఠాపురం రోడ్డు మీద ప్రయాణించాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణించవలసిన పరిస్థితి. ఎన్నో వందల ప్రాణాలు కోల్పోయారు ఇదే రోడ్డు మీద చాలా మంది. అసలు ఈ రోడ్డుని మృత్యు రోడ్డు అని కూడా అంటారు. ఎన్నో గోతులు, ఎన్నో చాలా వరస్ట్ గా ఉన్న రోడ్డు సామర్లకోట పిఠాపురం రోడ్డు. ఈ రోజు ఇంత అర్థంలో తయారు చేసి ప్రజల్ని మీ పాలన ఏంటో ఇక్కడ తెలుస్తుంది. తప్పకుండా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పిఠాపురం సామర్లకోట రోడ్డు అద్దంలా ఉంది, చాలా చక్కగా ట్రావెలింగ్ జరుగుతుంది. ఒకప్పుడు దీని మీద వెళ్ళాలంటే వెహికల్స్ పాడైపోతుండేవి. ఇంకెవరికి కూడా ఏమవ్వకుండా ఈ రోడ్డుని బాగు చేయడం జరిగింది. Thanks to deputy C M Pawan Kalyan గారు. మీ చొరవ వల్లే, మీ వల్లే కేవలం ఈ రోడ్లు ఇలా బాగుపడుతున్నాయి. మీ పాలన ఎంత చక్కగా ఉన్నదనడానికి ఈ రోడ్డు సాక్ష్యంగా నిలుస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.